గారు ఉన్నారు, janasena పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి. వివేక్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ బ్రహ్మనాయుడు గారు, మీకు ప్యానల్ సభ్యులకి అండ్ ప్రైమ్ నైన్ వీక్షకులందరికీ శుభోదయం.
వాలంటీర్ వార్ అంటే వాలంటీర్లు ఉన్నట్టయితే, విధుల్లో ఉన్నట్లయితే ఖచ్చితంగా ఒకటో తారీఖు అవ్వాతాతలకి పెన్షన్ పంపిణీ చేసేవారు, వికలాంగులకి పెన్షన్ పంపిణీ చేసేవారు. వారిని లేకుండా ప్రతిపక్షాలు కుట్ర చేశాయి, వారి సేవలను రద్దు చేశాయి రెండేళ్ళు. కాబట్టే మరి వీళ్ళందరూ కూడా ఎండలో పడిగాపులు కాస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ chandrababu నాయుడు గారు, pawankalyan గారు కుట్ర అని చెప్పేసి వైసీపీ పెద్ద ఎత్తున ఈ ప్రచారాన్ని జనంలోకి తీసుకెళ్తా ఉంది. ఎన్నికల సమయంలో ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా ప్లస్ అయ్యేటువంటి అవకాశం ఉంది, ప్రతిపక్షాలకు మైనస్ అయ్యే అవకాశం ఉంది. తాను మళ్ళీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మళ్ళీ వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తున్నట్టు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. నేనే వాలంటీర్ అని మాట్లాడారు. సో ఇవన్నీ చూస్తా ఉంటే మరి ఆ అధికార పార్టీ ప్రతిపక్షాల మీద పెద్ద ఎత్తున నిందలు మోపే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది అనుకోవచ్చా? లేకపోతే ప్రతిపక్షాలే కావాలని ప్రజలకి వచ్చేటువంటి సర్వీస్ని రానియకుండా చేస్తా ఉన్నాయా?
ప్లస్ are మైనస్లు పక్కన పెడితే, మీరు మాట్లాడిన విషయాలలో ప్లస్ are minus పక్కన పెడితే, ఒక విషయ ఒక అంటే ఒక వ్యవస్థని మనం సరిగ్గా వాడుకోకపోతే, అంటే ఏదైనా సరే ఒక రాజ్యాంగబద్ధంగా లేకపోతే ఒక చట్టబద్ధంగా ఏర్పడిన వ్యవస్థని, లేకపోతే ఒకవేళ అలా చట్టబద్ధంగా ఏర్పడని వ్యవస్థతో మనం ఆటలాడితే దాని తాలూకు పరిణామాలు ఎలా ఉంటాయో వాలంటీర్ వ్యవస్థ అనేది చాలా సందర్భాల్లో గతంలో చూడడం జరిగింది. అంటే అత్యాచారాలు, చిన్నపిల్లల మీద అత్యాచారాలు, దొంగతనము, లేకపోతే లేకపోతే హత్యాచారాలు కావచ్చు, అలాగే హత్యలు కావచ్చు, చాలా చోట్ల అంటే దొంగతనంగా డబ్బులు ఫ్రీక్వెంట్ గా తీసుకెళ్ళిపోవడం. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నారంటే ఒక సిస్టమాటిక్ పద్ధతుల్లో వాళ్ళను నియమించలేదు. ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఒక సిస్టమాటిక్, వాళ్ళు ఒక అధికారిక అధికారికంగా ఒక వ్యవస్థ ద్వారా వాళ్ళు ఎంటర్ అవ్వలేదు. కేవలం ఒక పార్టీకి పని చేయడానికి ఒక పార్టీ ఒక పార్టీ నియమించిన వ్యక్తులుగా వారిని అలాట్ చేసుకోవడం జరిగింది ఆ సిస్టంలోకి. దాని ద్వారా జరుగుతున్న పరిణామాలు ఏంటంటే వాళ్ళ మీద ఎలాంటి మానిటరింగ్ అనేది ఉండదు. ఒకవేళ కేసు ఫైల్ అయితే మహా అయితే టెర్మినేట్ చేస్తారు, అంతకు మించి వాళ్ళకు ఒక సర్వీస్ రూల్స్ అని కానీ ఏమీ లేవు. సో వాళ్ళు అలా అలా అపాయింట్ కాలేదు. వాళ్ళు వాళ్ళలో టెన్త్ క్లాస్ వాళ్ళు ఉన్నారు, పీజీ వాళ్ళు కూడా ఉన్నారు. సో ఏదో ఒక ఐదు వేల కోసం పని చేయాలి అనే ఉద్దేశంతో వచ్చి అందులో మొదట జాయిన్ అయిపోయి దాని ద్వారా బ్రతుకుదామనే కోణంలో వచ్చి దాని తర్వాత ఆ వ్యవస్థలో మంచి వాళ్ళుగా ఉన్న వాళ్ళు కూడా చెడ్డ వాళ్ళు అయిపోతున్నారు. Because lack of money, అంటే మనీ లేకపోవడం ఒకటి, తర్వాత ఎంప్లాయ్మెంట్ అనేది ఒకటి లేకపోవడం వల్ల ముఖ్యంగా ఏంటంటే వీళ్ళు అధికార పార్టీకి ఒక తొత్తులాగా పూర్తి స్థాయిలో ఒక మద్దతుదారులాగా పని చేయాల్సి వస్తుంది. మొదట వాళ్ళకు ఒక ఐదు వేలు సరిపోదంటే వాళ్ళను రెండు వేల ఇరవై రెండులో వాళ్ళు రోడ్డు ఎక్కినప్పుడు అసలు మీకు వేసేది భిక్ష, మీకు వాలంటీర్లు, మీరు కేవలం వాలంటీర్గా పనిచేయాల్సిన వ్యక్తులు మాత్రమే, మీరు స్వయం సేవకుల్లాగా ఉండాలి, అంతే, మీకు వేస్తున్నది ఒక గౌరవ వేతనం అని సాక్షాత్తు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి కూడా చెప్పడం జరిగింది. కాకపోతే తర్వాత వాళ్ళను ఆ విధంగా మౌల్డ్ చేసుకుని మీకు తాయిలాలు ఇస్తామనో, లేకపోతే రోజు ప్రతిరోజు సచివాలయాల దగ్గర, ఎమ్మెల్యేల దగ్గర వారు యొక్క పార్టీ వ్యక్తులే కాబట్టి వాళ్ళు ఆ లైఫ్ లాబింగ్ చేసుకోవడం వల్ల కూడా కొన్ని రకాల బెనిఫిట్స్ పొందడం జరిగింది. ఇక ఈ రోజు ఈ పర్టికులర్ విషయానికి వస్తే మా అధినేత కూడా గతంలో చెప్పడం జరిగింది, వాలంటీర్కి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు చట్టబద్ధంగా నియమితులైనంటే ఈ సమస్య వచ్చేది కాదు.
అవును
అలాగే వారికి ఒక ఉన్నతమైన భవిష్యత్తు ఇవ్వాలి, యువత ఆకాంక్షలకు తగినట్టు ఐదు వేలు ఉద్యోగం కాదు చేస్తే గవర్నమెంట్ ఇప్పుడు సచివాలయ ఉద్యోగులు నూట లక్ష ముప్పై వేల మందికి ఎలా అలా అలాట్ చేశాడో వాడు కూడా ఆయన చెప్పాడు కదా రెండున్నర లక్షల మంది ఉద్యోగులు ఉన్న ఖాళీలు ఉన్నాయని, ఎందుకు వాళ్ళని కూడా సచివాలయ ఉద్యోగుల కింద వాళ్ళని కూడా తీసుకోమను, సర్వీసులే తీసుకోమను, అప్పుడు ఆ సర్వీస్ చేయమని చెప్పండి. ఇప్పుడు వాలంటీర్లు చేసే సర్వీస్ అంతా వాళ్ళని అదే పొజిషన్లో పెట్టి సర్వీస్ చేయమని చెప్పండి, గౌరవవేతనం కాదు, వాళ్ళని సర్వీస్లే తీసుకోవాలి, ఆ ఏపీపీఎస్సీ ద్వారా అపాయింట్ చేయమని చెప్తున్నా. అది ఒక సిస్టమాటిక్ పద్ధతి. దానికోసమని మేము చెప్పేది ఏంటంటే ఆ సిస్టమాటిక్ వే పద్ధతి తప్పడం వల్ల ఇన్ని తప్పులు జరుగుతున్నాయి. అలాగే డేటా మిస్ మ్యాచ్ అవుతుంది, డేటాని ఎవరికో గవర్నమెంట్ ద్వారా ఒక ఏజెన్సీ ద్వారా ఈ డేటాని తీసుకుంటుంది, వాలంటీర్లు కాదు చేసే పని. వాలంటీర్ల దగ్గర ఉన్న డేటాను గవర్నమెంట్ మిస్ మ్యాచ్ చేసి దాన్ని ఎక్కడికో ఏదో చెడు చేస్తుంది. కానీ వారి విలువలు, విశ్వసనీయత యొక్క నమ్మకం కలిగిన ఓన్లీ నిజాలు మాట్లాడే మీడియా ఏదైతే ఉందో, వాస్తవాలు మాత్రమే మాట్లాడే మీడియా మీడియా ఏదైతే ఉందో, అతి గొప్పగా చెప్ ప్రజలకు వాస్తవాలు చెప్పే మీడియా ఏదైతే ఉందో, ఆ మీడియాకు సంబంధించిన ఏదైతే విలువలు విశ్వసనీయత మీడియా ఉందో ఆ మీడియా చెప్పిందే శాసనం కాబట్టి ఆ మీడియాలో ఏమి రాస్తే అదే న్యాయం, చట్టం ప్రజలకు అందరికీ అదే మొత్తం భగవద్గీత, బైబిల్, ఖురాన్ లాంటిది కాబట్టి వాళ్ళు ఆ విధంగా ఏం ప్రొజెక్ట్ చేసినా దాంట్లో వార్తలే తీసుకొస్తారు. ఆ వార్తనే నేను ఒకటి చూపిస్తాను ఇప్పుడు. ఆ వార్తనే మూడో తారీఖు నుంచి పెన్షన్ల పంపిణీ, వారి విలువలు విశ్వసనీయత మీడియాలో రాసినది మూడవ తారీఖు నుంచి పెన్షన్లు పంపిణీ.
అవును
ఎందుకు పంపిణీ పంపిణీ చేస్తున్నారు, దానికి కారణాలు కూడా రాశారు. వరుసగా బ్యాంక్ హాలిడేలు, financial year closing March thirty first వల్ల రకరకాల కారణాలతో ప్రతి సంవత్సరం జరుగుతుంది. పోయిన సంవత్సరం కూడా మూడో తారీఖు నుంచే పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరిగింది.
అవును
Because funds insufficient గా ఉంటాయి. అలాగే ఈయన దగ్గర ఉన్న ఆల్రెడీ ఫండ్స్ ఎలక్షన్ కోడ్కు ముందే ఖాళీ చేసేసి చేయడం కూడా జరిగింది. ఒకవేళ అది తప్పు అయితే గిన ఒక వైట్ పేపర్ రిలీజ్ చేసి ఎప్పుడు ఏ ఏ నిధులు ఎలా ఉన్నాయని కూడా ఆదేశించవచ్చు. అది కూడా పెడితే పెద్ద పెద్ద ఈ ఈ యొక్క ఇది అంబిగ్యూటీ వచ్చేది కాదు. రెండో పాయింట్ ఏంటంటే, ఒక డెడ్ బాడీ ఎక్కడైనా కనపడితే ఆ డెడ్ బాడీని మనం ఏ విధంగానైనా ఎలాగైనా వాడుకోవచ్చు రాజకీయానికి అనేది రెండు వేల పం రెండు వేల తొమ్మిదిలో మొదలైన యువజన శ్రామిక రైతు కుటుంబ పార్టీ ఏదైతే మొదలు పెట్టిందో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు డెడ్ బాడీ ఎక్కడున్నా కూడా అక్కడ పోయి వాలిపోయే పరిస్థితి అయితే మనం చాలా సందర్భాల్లో చూసాము. వాళ్ళకి డెడ్ బాడీ కనపడితే ఆనందం, వాళ్ళకి ఆ డెడ్ బాడీని ఏ విధంగానైనా సరే వాడుకోవాలి, ముఖ్యంగా రాజకీయాలకు వాడుకోవాలనేది వాళ్ళు ఫిక్స్ అయినది. వాళ్ళు ఆ విధంగానే పైకి వచ్చారు, ఆ విధంగానే చేస్తున్నారు ఈ రోజు వరకు కూడా. లైక్ బాబాయ్ సొంత బాబాయ్ గొడ్డల పోటు గుండెపోటుకు సంబంధించినది కూడా ఈ రోజుకు వాడుతున్నారు. కేవలం ఐదేళ్ల తర్వాత మళ్ళీ ఎలక్షన్ టైంలోనే వాడుతున్నాడు ఆయన కూడా, మా బాబాయ్కి ఇలా జరిగిందని. అది మొదటే చెప్పింటే ఈ ఐదేళ్లలో ఎందుకు జరిగింది, బాబాయ్కి ఏంది అన్యాయం జరిగిందని చెప్పింటే బాగానే ఉండు. కాకపోతే ఇప్పుడు వృద్ధా వృద్ధుల గురించి ఈ డెడ్ బాడీ కథ ఏం మాట్లాడుతున్నానంటే, అసలు మూడో తారీఖు నుంచి పెన్షన్లు ఇవ్వాలనేది గవర్నమెంట్ చెప్పిన లైను. కానీ వాళ్ళు ఒకటో తారీఖే రోడ్డు మీదకి ఎందుకు వచ్చారు?
అవును,
రాలేదు, రప్పించారు, వీళ్ళే వీళ్ళే రప్పించారు. ఈయన నిన్న నాలుగో తారీఖు ఏమన్నాడంటే ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న ఆయన
అంటే ప్రతి నెల ఒకటో తారీఖే వీళ్ళు పెన్షన్ తీసుకునేవాళ్ళు కదా వివేక్ గారు.
అదే చెప్తున్నాను, ఒకటో తారీఖే
ప్రతి నెల ఒకటో తారీఖే వృద్ధులకి వికలాంగులకి వాలంటీర్లే వెళ్ళి పెన్షన్ ఇచ్చేవాళ్ళు కాబట్టి ఒకటో తారీఖు ఇస్తారేమోనని వెళ్ళి ఉండొచ్చు కొన్ని కొన్ని గ్రామాల్లో.
నేననేది నేననేది ఇది ఆల్రెడీ మెన్షన్ చేసి ఉన్నప్పుడు, ఇది ఆల్రెడీ మెన్షన్ చేసి ఇరవై ఎనిమిదో తారీఖునే మూడో తారీఖు నుంచి పెన్షన్లు ఇస్తారని చెప్పినప్పుడు మూడో తారీఖు నుంచే పెన్షన్లు ఇస్తాము సచివాలయ వ్యవస్థ ద్వారా అని గవర్నమెంటే ఒక నోటిఫికేషన్ లేకపోతే ఒక మెసేజ్ ప్రతి ఒక్కరికి సచివాలయంలో ఉన్న అడ్మిన్ ద్వారా వాళ్ళ వాళ్ళకు ఎస్ఎంఎస్లు ఇలా నొక్కితే, బటన్ నొక్కితే ఆయనకి ఏదైతే ఉందో వ్యవస్థ యాభై ఇంటికి ఇలా ఎస్ఎంఎస్ నొక్కితే వాళ్ళ ఇంటికి వెళ్ళే వ్యవస్థ అయితే ఒకటి ఉంది. ఆ వ్యవస్థ ద్వారా సచివాలయం ద్వారా కూడా దాన్ని ఇన్ఫార్మ్ చేయొచ్చు. కానీ వాళ్ళని ఒకటో తారీఖే రోడ్ల మీదకి రప్పించారు, రప్పించేలా చేశారు, దాని ద్వారా ఈ డెడ్ బాడీస్ జరిగేలా చేశారు. నిన్న ఏమన్నాడంటే ఆయన ముప్పై ఒక్క మంది చనిపోయినారని చెప్పినాడు ముసలి వాళ్ళను. అప్పుడే ముప్పై ఒక్క మందికి వేసేశారు. ఒకటో తారీఖు ఒకటితో ఒకటో తారీఖు ఎవరు లేరు, రెండో తారీఖు ఒక మరణం జరిగింది, మూడో తారీఖు ఏమీ లేకుండా నాలుగో తారీఖు వచ్చేసరికి ముప్పై ఒక్క మంది అయిపోయినారు. ఆల్ ఆఫ్ సడన్ ముప్పై ఒక్క మంది. అంటే ఓదార్పు యాత్ర రెండు వేల పన్నెండులో చేసిన ఆ వైఎస్ఆర్ మరణం తర్వాత జరిగిన ఆరు వందల లేకపోతే ఏడు వందల డెడ్ బాడీస్కి ఏదైతే ఓదార్పు యాత్ర జరిగిందో దానికి ఈసారి ఈ రెండు నెలల్లో ఈ విధమైన డెడ్ బాడీస్ రోజు రోజుకు డబుల్ ట్రిపుల్ అయ్యే అవకాశం కూడా ఉంది వాళ్ళ లెక్కల ప్రకారం. అంటే ఆ విధంగా లేపేసుకుంటా పోతారు మనుషుల్ని, నంబర్ కౌంట్ పెరిగిపోతా పోతుంది. ఇంకో విషయం ఏంటంటే ఇందులో ఆ వాళ్ళు ఎలా చెప్పుకోవాల్సి వస్తుందంటే బాధితులు చూడండి, నిన్న ఒక నాకు ఒక ఒక వ్యక్తి పంపించాడు, మా మరణము మా తల్లి మరణము మామూలుగా జరిగింది, దయచేసి మా తల్లి మరణం మామూలుగా జరిగింది, దీన్ని ఆ కోటాలో వెయ్యొద్దు అని ఒక బాధితుడు స్వయంగా సంతకాలు చేసి తండ్రి సారీ వాళ్ళ కుమారులు ఇద్దరు సంతకం చేసి పంపించిన ఒక లెటర్ రిలీజ్ చేయడం జరిగింది.
రాజకీయం చేయొద్దని.
అంటే ఏంటి అంటే వీళ్ళు ఎక్కడ ఈ శవరాజకీయాలు చేస్తారు అని తెలిసి ఆ విధమైన డెడ్ బాడీ మా తల్లి అలాంటి డెడ్ బాడీ మీ రాజకీయాలకు ఉపయోగించమని సాక్షాత్తు లెటర్లు రిలీజ్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే వీళ్ళు ఎంత మొన్న ఒక మాజీ మంత్రి మంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి ఒక ఆయన వెళ్ళి దాన్ని కూడా రాజకీయం చేయాలని పోతే అక్కడ బాధితుల దయచేసి ఈ నుంచి పోండి, మీ రాజకీయాలు బయట చేసుకోండి అని పంపించడం జరిగింది.
కలెక్టర్ కూడా చెప్పారు, పల్నాడు పల్నాడు కలెక్టర్ కూడా చెప్పారు ముస్లిం
అంటే నేను ఏం చెప్తున్నానంటే వ్యవస్థను మిస్యూజ్ చేయడం వల్ల వ్యక్తులు చనిపోవడం వల్ల ఒక రాజకీయాలకు సంబంధించిన వాలంటీర్ వ్యవస్థ ఒక పార్టీకి పనిచేసేలా సంవత్సరానికి పదిహేను వందల కోట్లు ఒక వాలంటీర్ వ్యవస్థకి ప్రజల డబ్బుని ఒక పార్టీకి వినియోగించేలాగా రెండు పార్టీ పేపర్, ఒక పార్టీ పేపరు, రెండు పత్రికలు, రెండు పత్రికలు ఒక సచివాలయానికి రెండు సెట్ల పత్రికలు, జనం డబ్బుల్ని ఒక పార్టీ అధికార పార్టీ వాడుకునేలాగా ఒక జీవో కూడా తెచ్చి వారి విలువలు విశ్వసనీయత పేపర్ మాత్రమే సచివాలయంలో వేయాలనుకున్న ఇంత దౌర్మార్గమైన దౌర్భాగ్యమైన ప్రజా ప్రభుత్వం అని చెప్పుకునే ఈ ప్రభుత్వము రాష్ట్రంలో దేశంలో ఉన్న రెండు ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఎక్కడన్నా ఉందా?
రైట్,
ప్రజల డబ్బుని ఒక పార్టీకి వినియోగించేలాగా అధికారికంగా ఉపయోగిస్తుంది. అది కూడా మేము అనేది ఏంటంటే వాళ్ళని ఒక ఏపీపీఎస్సీ ద్వారా రిక్రూట్ చేయమని చేయొచ్చు కదా అని అంటున్నాం.
Right
సో అలాంటి వ్యవస్థ లేకోకుండా ఒక పార్టీకి పనిచేసేలా చెప్పుకుంటూ సగర్వంగా పనిచేస్తున్నాం. మేమేం చెప్తున్నామంటే వాలంటీర్ వ్యవస్థను పర్మనెంట్ చేసే విధంగా చేయొచ్చు కదా దమ్ముంటే మీకు, ఎందుకు వాళ్ళని ఐదు వేలకు పని చేస్తున్నారని అడుగుతున్నాం. వాళ్ళ డేటాని ఎందుకు మీరు వాడుకుంటున్నారు? ఈరోజు యాభై ఇంటికి ఎవరింట్లో ఏమేమి జరుగుతుందనే డేటాను మీరు ఈయనే రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిది సమయంలో ఒక ఆధార్ కార్డు ఇవ్వాలన్నా కూడా ఒప్పుకోవడానికి కుదరదు, పర్సనల్ డేటా మిస్యూజ్ అవుతుంది అని ఆనాడు బీదరుపులు, ఏడుపులు, సానుభూతి ఏడుపులు ఏడ్చారు కదా. మరి ఆ రోజు కానీ మిస్యూజ్ కాని డేటా ఈ రోజు మరి ప్రతి ఇంట్లో ఏం జరుగుతుందో ఆధార్ కార్డులతో ఫింగర్ ప్రింట్లతో సహా ఎలా వేయించుకుంటున్నారు, ఆ డేటా ఎక్కడికి వెళ్తుంది అనేది మా ప్రశ్న. దానికి సంబంధించిన సమాధానం చెప్పాలని గత మూడేళ్ల నుంచి అడుగుతుంటే ఈ రోజు వరకు దాన్ని పక్కన పెడుతూనే మమ్మల్ని బ్లేమ్ చేసే పద్ధతుల్లో చేస్తున్నారు.
right.
వాలంటీర్ని కరెక్ట్ గా వాడుకునే వాడికి వాడుకోమని చెప్తున్నాం, అథెంటికేటెడ్ గా వాడుకోమని చెప్తున్నాం, తప్పుడు మార్గాల్లో వాడుకోమని చెప్పట్లేదు, అథెంటికేటెడ్ గా.